హాయ్ అండి, welcome to my channel. Telangana రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి కొత్త పిఆర్సీ విషయంలో ఒక సంచలన అప్డేట్ అయితే బయటకు వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ సమాచారం అనేది ప్రతి ఉద్యోగికి చాలా ముఖ్యమండి. ఈ వీడియోని ఉద్యోగ పెన్షనర్లకు షేర్ చేయండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక తెలంగాణ ప్రభుత్వం ఇటీవలే ప్రవేశపెట్టిన సుమారు 3000 కోట్ల భారీ బడ్జెట్లో, 3 లక్షల కోట్ల భారీ బడ్జెట్లో ఉద్యోగులకు పెను నిరాశ అయితే ఎదురైందండి. ఇంత పెద్ద బడ్జెట్లో వేతన సవరణ కోసం ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం అనేది గమనార్హం. అయితే రాత్రింబవళ్ళు శ్రమించి ఈ బడ్జెట్ కాగితాలను తయారు చేసి ముద్రించి అసెంబ్లీకి చేర్చింది ఉద్యోగులేనండి. కానీ ఆ పుస్తకాల్లో వారికి దక్కాల్సిన న్యాయమైన వాటా లేకపోవడం దీపం కింద చీకటి చందంగా అయితే మారిపోయింది. ఇక బడ్జెట్లో ప్రస్తావన లేకపోవటాన్ని బట్టి చూస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో కొత్త వేతన సవరణ ఉండకపోవచ్చనే సంకేతాలు అయితే స్పష్టమవుతున్నాయండి. ఇక పిఆర్సీని ప్రభుత్వం పక్కన పెట్టడానికి ప్రధాన కారణం వచ్చేసి ఆర్థిక భారమే అని విశ్లేషకులు కూడా భావిస్తూ ఉన్నారు. గుణాంకాలను పరిశీలిస్తే ఇక నెలకి సుమారు 200 కోట్ల అదనపు భారం పడుతుందండి 1% ఫిట్మెంట్ ఇస్తేనే. అలాంటిది 25% ఫిట్మెంట్ ఇస్తే దాదాపు నెలకి 5000 కోట్ల నిధులు అవసరమవుతాయండి ప్రభుత్వానికి. ఉద్యోగ సంఘాలు 50% ఫిట్మెంట్ కావాలని చాలా బలంగా డిమాండ్ చేస్తున్నారు. ఇంత భారీ మొత్తాన్ని భరించడం ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వానికి సవాలుగా మారిందండి. ఇక నిజానికి తెలంగాణ మొదటి పిఆర్సీ గడువు 2023 జూలై 30తోనే ముగిసిపోయింది. నిబంధనల ప్రకారం 2023 జూలై 1 నుంచే రెండో పిఆర్సీ అనేది అమల్లోకి రావాలి. గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిటీ ప్రతిపాదనలు తీసుకున్నప్పటికీ నివేదిక అమలులో జాప్యం జరుగుతోందండి. కమిటీ ఎప్పుడు నివేదిక ఇచ్చినా, ప్రభుత్వం ఎప్పుడు నిర్ణయం తీసుకున్నా పాత బకాయిలతో కలిపి జూలై 2023 నుంచే కొత్త వేతనాలు అయితే వర్తింపజేయాల్సి ఉంటుందండి. అయితే ఉద్యోగుల కష్టాలు పిఆర్సీతోనే ఆగలేదు. కరువు భత్యం విషయంలో కూడా పరిస్థితి ఆందోళనకరంగానే ఉందండి. గత ప్రభుత్వం ప్రకటించిన 5% ఐఆర్ చెల్లింపులపై ఇప్పటికీ కూడా స్పష్టత లేదు. ఇప్పటికే 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. జనవరి 1 వస్తే 6వ డిఏ కూడా జాబితాలో చేరిపోతుంది. అయితే ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉద్యోగులు ఆందోళనలు చేస్తే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి వస్తుందని హెచ్చరించడం ఉద్యోగ వర్గాల్లో మరింత చర్చనీయాంశంగా మారిందండి. పీఆర్సీ లేక, డిఏలు రాక, ఐఆర్ అందక తెలంగాణ ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారండి. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లను తీరుస్తుందని ఆశిద్దాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మీ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి, పెన్షన్ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.